44వ వార్డులో జరిగిన వార్డు సభకు విచ్చేసిన మున్సిపల్ కమిషనర్ బి శ్రీనివాస్ మాట్లాడుతూ రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లకు ప్రజాపాలన ద్వారా దరఖాస్తు చేసుకున్న వారి అర్హుల జాబితాలో పేరు లేని వారు ఈ సభ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చునని, రేషన్ కార్డు ఉన్నవారు కుటుంబ సభ్యుల పేర్లు నమోదుకు దరఖాస్తులు చేసుకోవచ్చని తెలిపారు. సర్వే చేసిన తర్వాతనే అర్హుల జాబితా సిద్ధమైందని అన్నారు. మున్సిపల్ ఫ్లోర్ లీడర్ కక్కిరేణి శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రజాపాలనలో అర్హులందరికీ సంక్షేమ పథకాలు అందుతాయని, విడతల వారీగా రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు అందుతాయని అన్నారు. వార్డు ప్రజలు అధిక సంఖ్యలో హాజరై వార్డు సభను విజయవంతం చేసినందుకు కౌన్సిలర్ శ్రీనివాస్ ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. ఇటీ కార్యక్రమంలో శానిటరీ ఇన్స్పెక్టర్లు సారగంట్ల శ్రీనివాస్, బూర సతీష్, వార్డు ఆఫీసర్ కృష్ణ, జవాన్ శ్రీనివాస్, వార్డు సభ్యులు ఇస్రార్ అహ్మద్, మన్సూర్, జ్యోతి, సరిత, శ్రీధర్, మధుకర్ రెడ్డి, రిజ్వాన్, సాయి, సోహెల్, ఆర్పీలు పద్మ, శ్యామల, లక్ష్మి, జరీనా తదితరులు పాల్గొన్నారు.
గత 5 సంవత్సరాల పరిపాలనలో ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. తీరా గవర్నమెంట్ వాళ్ళు వెళ్ళిపోయే మూమెంట్ల వాళ్ళకు చేసుకున్న సర్వేలో ఎక్కడైతే మైనస్ జరుగుతుందన్న ఉద్దేశంతో హడావుడిగా అప్పటికప్పుడు ఒక సూర్యాపేటలో ఒక 400 ఇందిరమ్మ ఇళ్లను ప్రకటించడం జరిగింది. అయినా అవి అసంపూర్తిగా ఉన్నాయి. మన ప్రభుత్వం మీరందరూ కలిసి ఈ రాష్ట్రంలో ప్రజా ప్రభుత్వాన్ని ఎన్నుకున్న తర్వాత ప్రజా ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో మరియు మన జిల్లా మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో నాయకులు మాజీ మంత్రివర్యులు సూర్యాపేట కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ రాంరెడ్డి దామోదర్ రెడ్డి గారి నాయకత్వంలో మనందరం కూడా ఎన్నో సంక్షేమ పథకాలను వినియోగించుకోవడం జరిగింది. మరి ఇప్పుడే విచ్చేసిన శానిటరీ ఇన్స్పెక్టర్ సారంగ శ్రీనివాస్ గారికి కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఉన్నాం. ఈ ప్రజా ప్రభుత్వం మన రీసెంట్ గా ఒక 9 నెలల క్రితం ప్రజా పాలన దరఖాస్తులను స్వీకరించడం జరిగింది. ఆ దరఖాస్తుల లిస్టు కూడా ఇప్పుడు మీరు విన్నారు. మన వార్డ్ ఆఫీసర్ అందరికీ కూడా ఇందిరమ్మ దరఖాస్తుల లిస్టు కానివ్వండి, రేషన్ కార్డుల దరఖాస్తుల లిస్టు కానివ్వండి చదివి వినిపించడం జరిగింది. మీ అందరికీ మేము చెప్పేది ఏంటంటే రేషన్ కార్డులు కానీ ఇందిరమ్మ ఇళ్లు కానీ విడతల వారీగా అర్హులైన ప్రతి ఒక్కరికి వస్తాయి. ఎవరు కూడా బాధపడవద్దు. ఎందుకంటే రేషన్ కార్డు ఇవ్వాలి అంటే ఒక రేషన్ కార్డు మీ ఫోటో పెట్టి ఆధార్ కార్డు దానికి జత చేసి 5 నిమిషాల్లో గవర్నమెంట్ ప్రింట్ తీసి ఇవ్వచ్చు. కానీ ప్రింట్ తీసి ఇవ్వడమే కాదు, మీకు మీ కుటుంబంలో ఉన్న సభ్యులందరికీ కూడా సరుకులు అందరు చేయాలి అంటే వాటికి సంబంధించిన గోడౌన్లు సమకూర్చుకోవాలి, వాటికి సంబంధించిన బియ్యాన్ని సమకూర్చుకోవాలి, ఇవన్నీ సమకూర్చుకుంటా ఉన్నది. అదేవిధంగా గత ప్రభుత్వం 9 సంవత్సరాల నుంచి చేసిన అప్పుల్ని కడుక్కోవడానికి మన ప్రభుత్వం ఒక సంవత్సర కాలం పట్టింది.
అయినా కూడా మన ప్రజాపాలనలో ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో, జిల్లా మంత్రి వర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ జిల్లాలో అనేక అభివృద్ధి సంక్షేమ పథకాలు ఘనంగా జరుగుతా ఉన్నాయి. మనం చూసాం, మన 44 వార్డులో కూడా ఎన్నో రోడ్లు, కల్వర్ట్లు వేయించుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ మధ్య కాలంలో కూడా 18 ఇందిరమ్మ ఇళ్లను మొన్న ఇవ్వడం జరిగింది మన వార్డులో కూడా. ఇప్పుడు కూడా రేషన్ కార్డులు ఇవన్నీ కూడా అర్హులైన ప్రతి ఒక్కరికి, ఎందుకంటే ఆల్రెడీ మీ అందరికీ ప్రజాపాలనలో ఇంటింటికి వచ్చి సర్వే జరిగింది. సర్వేలో మీ యొక్క వివరాలన్నీ కూడా మా ఆర్పీలు, ఉన్నటువంటి ఆఫీసర్లు, హౌసింగ్ ఏఈ గారు అందరూ కూడా వచ్చి సర్వే చేసి మంచిగా మీ యొక్క సర్వే రిపోర్టుని ప్రభుత్వానికి అందజేయడం జరిగింది. ఆ ఆన్లైన్ లో ఉన్న రిపోర్ట్ నే ఇక్కడ దరఖాస్తులు యొక్క లిస్టుని మీకు చదవడం జరిగింది. ఇప్పటికైనా ఎవరైనా రేషన్ కార్డుకు కానీ, తర్వాత ఇందిరమ్మ ఇంటికి కానీ దరఖాస్తు చేసుకొని వారు ఉంటే ఇప్పుడు ఇక్కడ హెల్ప్ డెస్క్ ని ఏర్పాటు చేయడం జరిగింది. మీరందరూ కూడా వారి యొక్క సర్వీస్ ని వినియోగించుకోవచ్చు. అదేవిధంగా మన ప్రజాప్రభుత్వం రేషన్ కార్డులో ఎవరైనా పెళ్లైన వాళ్ళు ఉంటే వాళ్ళ అత్తగారింటి దగ్గర కూడా వాళ్ళు రేషన్ కార్డుని మార్చుకునే అవకాశాన్ని, దాంట్లో నమోదు చేసుకునే అవకాశం కూడా ఈ రోజు మీకు మన ప్రజాప్రభుత్వం కల్పిస్తా ఉంది. కాబట్టి రేషన్ కార్డు ఉన్న వాళ్ళు, రేషన్ కార్డు గురించి మన ప్రజాపాలనలో అప్లై చేసిన వాళ్ళు ఈ రోజు అప్లై చేయాల్సిన అవసరం లేదు. ఇప్పటి వరకు మీరు అప్లై చేయకుండా ఉండి ఉన్న వాళ్ళు మాత్రమే మీరు ఈ రోజు అప్లై చేసుకోండి. దాంట్లో ఎడిషన్స్, డిలిషన్స్ ఏమైనా ఉంటే చేసుకోవచ్చు. తర్వాత అదేవిధంగా ఇందిరమ్మ ఇంటికి సంబంధించి కూడా మీ ఇంటింటికి వచ్చేసి చేసిన సర్వే రిపోర్టు ఆల్రెడీ ప్రభుత్వానికి అందింది. ప్రభుత్వ పరిశీలనలో ఇందిరమ్మ ఇళ్ళు ఇచ్చే అవకాశం ఉన్నది. మన ప్రభుత్వం రేపు జనవరి 26 నుండి ఇందిరమ్మ ఇళ్ళని, తర్వాత రైతు భరోసాని, తర్వాత కొత్త రేషన్ కార్డులని అందివ్వబోతుంది. కాబట్టి ఇట్టి అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం తెలియజేస్తూ, అదేవిధంగా మీ అందరికీ భరోసా కల్పించడానికి మన జిల్లా మంత్రివర్యులు, పౌర సరఫరాల శాఖ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వారు వీడియో సందేశాన్ని పంపించడం జరిగింది. అది కూడా మీకు వినిపించడం జరుగుతుంది.
దూరం నుంచి కొంచెం.
ఎంతమందికి రేషన్ కార్డు లేకుంటే కొత్త రేషన్ కార్డు ఇవ్వబోతున్నాము. అర్హత ఉంది. ఎంతమందికి కొత్త రేషన్ కార్డు కావాలంటే అంతమందికి కొత్త రేషన్ కార్డు ఇవ్వబోతున్నాము. అదేవిధంగా పాత రేషన్ కార్డు ఉంటే మీ కుటుంబ సభ్యులు అదనంగా మీరు పేరు పెట్టదలుచుకున్నారా, మరి ఆ స్థితి కూడా కల్పించబోతున్నాము.